Hi friends, this is Nest Conservation Society. ఈరోజు మీరు ఈ దూడపిల్ల గురించి తెలుసుకోబోతున్నారు. దీనికి మేము భీమ్ అని పేరు పెట్టాం. ఇది మాకు పాలకొల్లు ఏఎస్ఎన్ఎం కాలేజ్ దగ్గర రోడ్ యాక్సిడెంట్ అయ్యి పక్కన పడిపోయి ఉంటే మాకు ఒక కాల్ వచ్చింది. మేము వెంటనే లొకేషన్కి వెళ్ళి చూస్తే దీని కండిషన్ కొంచెం వరస్ట్గా ఉంది. వెంటనే మేము హాస్పిటల్కి షిఫ్ట్ చేసి డాక్టర్కి చూపించాం. డాక్టర్ ఏమన్నారంటే దీని కాలుకి ఫ్రంట్ లెగ్ షోల్డర్ ఏదైతే ఉందో అది వదిలేసింది, దీనికి ఫ్రంట్ లెగ్ ఒకటి పని చేయకపోవచ్చు అని చెప్పారు డాక్టర్. సో మిగిలిన మూడు లెగ్స్ తోటి అయితే నుంచునే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తే మేము దాన్ని రోజు మసాజ్ చేయడం, దాన్ని నుంచోబెట్టాలని ఏదో ఒక రకంగా మేము దాన్ని శారీస్ తోటి కట్టి నుంచోబెట్టడానికి చాలా ట్రై చేసాం. ఎందుకంటే ఇది షాక్లో ఉంది. ఎప్పుడైతే దీనికి యాక్సిడెంట్ అయిందో అప్పటి నుంచి అది కూర్చొనే ఉంది, నుంచోవడానికి దానికి ట్రై కూడా చేయట్లేదు. సో అలాంటి టైంలో మనం ఏంటంటే ఇలా నుంచోబెట్టడానికి ట్రై చేస్తే దానికి తెలిసి తెలిస్తే నేను మూడు కాళ్ళ మీద నుంచోగలను అని అనిపిస్తే దానికి అది నుంచుంటుందని ఆశతోటి మేము ఇలా చేయడం స్టార్ట్ చేసాం. కానీ ఇది ఆ రోజు అంత వర్కౌట్ అవ్వలేదు. సో మళ్ళీ మేము దానికి ఫుడ్ అవన్నీ ఇచ్చి యాంటీబయాటిక్స్ అవన్నీ ఇచ్చి అలాగే చూసుకుంటున్నాం.
ఎప్పుడైనా మనం రెస్క్యూ చేయడం ఒక టాస్క్ అయితే, రెస్క్యూ చేసిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయడం ఇంకో పెద్ద టాస్క్ అండి. దాన్ని క్లీన్ చేయాలి. ఇది ఎందుకంటే ఒక హాస్పిటల్లో మనకి ఫ్రీగా ప్లేస్ ఇచ్చారు కాబట్టి మనం దీన్ని క్లీన్గా ఉంచితేనే దీన్ని నెక్స్ట్ టైం మనం ఏమైనా యానిమల్స్ పెట్టడానికి ఉంటుంది అన్నమాట. మేము దీన్ని ఏదో రకంగా నిలబెట్టాలని మేము డిసైడ్ అయిపోయాం. దీనికి గోధుమ పొట్టు అంటే చాలా ఇష్టం అండి. గోధుమ పొట్టు.
దీనికి గోధుమ పొట్టు అంటే చాలా ఇష్టం. దీన్ని ఈ గోధుమ పొట్టుతోనే నేను ఎలా అన్నా నుంచోబెట్టాలనే ఆశతోటి దానికి ఫుడ్ చూపిస్తూ దాన్ని లేపడానికి ట్రై చేసాం. అది నిజంగా వర్కౌట్ అయింది. అది లేవడానికి ట్రై చేసింది. ఫైనల్గా ఇది నుంచుంటుంది అనుకున్నాం, నుంచుంది. We are very happy నుంచోబెట్టగలిగామన్నా. కానీ వీడికి స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి కొంచెం ఇలా నుంచోవడానికి ట్రై చేశాడు. So this is the best moment అనమాట దీంట్లో. సో ఫైనల్లీ భీమ్ గాడు నుంచోవడానికి ట్రై చేశాడు. సో ఈ భీమ్ గాడికి సో ఆ రోజు ఇలా ట్రై చేశాడు. మేము తర్వాత మేము వదిలేసి మళ్ళీ ఫుడ్ అవన్నీ దానికి అక్కడే కూర్చున్న ప్లేస్లో పెట్టి ఇంకొంచెం ఎక్కువ మసాజ్ చేయడం అదన్నీ ట్రై చేసాం. సో ఇలాంటి యానిమల్స్ని మేము తీసుకురావడం ఒక ఎత్తు అయితే దీన్ని మెయింటైన్ చేయడం ఇంకొక ఎత్తు. ఎలా అంటే దీనికి గడ్డి దొరకదు, మాకు గడ్డి ఎవరు అమ్ముతారో తెలియదు. సో మేము ఉత్తి గోధుమ పొట్టుతోటి దీన్ని పెడదామంటే గోధుమ పొట్టు ఒకటే పెట్టడం మంచిది కదని డాక్టర్ చెప్పారు. సో గడ్డి దొరకకపోతే మేమేం చేసాం, నియర్ బై ఉన్న కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆ కాలేజ్లో గడ్డి కోసుకొచ్చేవాళ్ళం రోజు వీడి కోసం. మాకు గడ్డి కోయడం రాకపోయినా మేము ట్రై చేసాం. ఆఖరికి వీడు నుంచున్నాడు. ఇలా కొన్ని రోజు ఇలా కొన్ని రోజులు నడుస్తూ ఉండగా ఇది నుంచోంది. ఫస్ట్ ఇలా నుంచున్నాడు అండి, నుంచోనే ఉన్నాడు చాలాసేపు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నుంచున్నాడు ఫస్ట్ డే.
మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం వీడిని ఇలా చూడడం.
నడుస్తాడేమో అని చూసాం, కానీ నడవలేదు ఆ రోజు. అలాగే నుంచోనే ఉన్నాడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దాకా. దాని తర్వాత మళ్ళీ పడిపోయాడు. మళ్ళీ మేము వాడికి ఫుడ్ పెట్టాం. బయట కొంచెం గడ్డి ఉంటే ఆ గడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు నెక్స్ట్ డే మేము ఇలా చూస్తే. So we are very happy. మేము ఇది చూడంగానే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వీడిని నుంచో పెట్టగలిగాం. వీడు వెళ్ళి ఫుడ్ కూడా తీసుకుంటున్నాడు స్లో స్లోగా. మా ఈ సర్వీస్ చూసి ఒక ఆయన గడ్డి స్పాన్సర్ చేయడానికి వచ్చారండి. ఎందుకంటే మేము గడ్డి వెళ్ళి రోజు కోసుకోవడం అవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
గాది వెంకన్న, గాది సుబ్బారావు అని ఇద్దరు ముందుకు వచ్చి మాకు గడ్డి ఇవ్వడం స్టార్ట్ చేశారండి. సో అప్పటి నుంచి కొంచెం గడ్డి ప్రాబ్లం మాకు కొంచెం తక్కువైంది. సో వీడు లేచి నిలబడడమే కాదండి, లేచి పరిగెట్టేస్తున్నాడు కూడా.
నెక్స్ట్ వీడియోలో వీడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేది మేము అప్డేట్ ఇస్తామండి. Thanks for watching. Do support us. Thank you.